హుస్నాబాద్ నియోజకవర్గం హన్మకొండ జిల్లా ఎల్కతుర్తి మండల కేంద్రంలో గురువారం ఎంపీపీఎస్ ఎల్కతుర్తి బీసీ కాలనీ పాఠశాలలో ఆటల పోటీల కార్యక్రమాన్ని ఎల్కతుర్తి సర్పంచ్ మునిగడ లావణ్య మరియు ఉప సర్పంచ్ గొడిశాల రాజు ప్రారంభించి విద్యార్థులకు కరచాలనం చేస్తూ వారిని ఉత్సాహపరిచారు. మధ్యాహ్న భోజనంను కూడా పరిశీలించారు. పాఠశాల ఉపాధ్యాయులు విద్యార్థులకు kabaddi, kho kho, running, long jump వివిధ క్రీడలను విద్యార్థులతో ఆటలు ఆడించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విద్యార్థులకు చదువుతో పాటు మంచిగా ఆరోగ్యంగా ఉండాలంటే ఆటలు ఎంతో ముఖ్యం. మానసికంగా శారీరకంగా దృఢంగా ఉండటానికి ఆటలు ఎంతో దోహదం చేస్తాయని అన్నారు. విద్యార్థులు ప్రతి ఒక్కరూ చదువుతో పాటు ఆటపాటల్లో రాణించి మంచి చదువు, మంచి ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవాలని కోరారు. బీసీ కాలనీ ప్రాథమిక పాఠశాలలో చదువుతున్న విద్యార్థులకు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ లావణ్య, ఉప సర్పంచ్ రాజు, ప్రధాన ఉపాధ్యాయురాలు విజయ మరియు పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.